బొప్పాయి ఆరోగ్య ప్రయోజనాలు. బొప్పాయి ఒక ఆరోగ్యకరమైన ఫలంగా పేరు పొందింది. ఇది పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది. జీర్ణక్రియ మెరుగవుతుంది. బొప్పాయిలో పేమైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ఆహారం జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. గ్యాస్, అజీర్తి, కడుపు బద్ధకాన్ని తగ్గించుతుంది. ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ సి, ఏ అధికంగా ఉండడం వల్ల శరీర రోగ నిరోధక శక్తి బలోపేతమవుతుంది. చర్మ ఆరోగ్యానికి మేలు. యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. మొటిమలు, మచ్చలు తగ్గే అవకాశం ఉంటుంది. కంటి ఆరోగ్యానికి మంచిది. విటమిన్ ఏ అధికంగా ఉండడం వల్ల చూపు మెరుగవుతుంది. కంటి సంబంధిత సమస్యలు నివారించవచ్చు. హృదయ ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఫైబర్, పొటాషియం, విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు కలిసి హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ ఉండడం వల్ల బరువు తగ్గడానికి సహకరిస్తుంది. డయాబెటీస్కి సహాయపడుతుంది. సహజంగా తీపిగా ఉన్నప్పటికీ బొప్పాయి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. కాబట్టి షుగర్ లెవెల్స్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తుంది. బొప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్లు శరీర కణాలను రక్షించి వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి. వాడక సూచనలు: ఉదయాన్నే ఖాళీ కడుపుతో తీసుకోవడం మంచిది. జ్యూస్ రూపంలో లేదా ముక్కలుగా కూడా తినవచ్చు. ఎక్కువగా తినడం వల్ల కొంతమంది దగ్గు లేదా వాయువు వంటి చిన్న సమస్యలు అనుభవించవచ్చు. కాబట్టి మితంగా వాడడం ఉత్తమం. గమనిక: గర్భిణీలు, అలెర్జీ ఉన్నవారు తీసుకునే ముందు వైద్యుల సలహా తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి my channel healthy food videos.